ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా బిగ్ షాక్, సుప్రీం కోర్టు తీర్పు అయితే రద్దు చేయడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. అది ఓటర్ హక్కు ఏమీ కాదు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల యొక్క చరాస్తుల వెల్లడి అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించింది. అభ్యర్థులకు సంబంధించినటువంటి ప్రతి చరాస్తి వివరాలు వెల్లడించాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఈ విధమైన సమాచారం తెలుసుకోవడం ఓటర్ల యొక్క ఖచ్చితమైన హక్కేమీ కాదని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసిందండి. అత్యంత విలువైన ఆస్తులు ఉండి విలాసవంతమైన జీవితం గడుపుతుంటే తప్ప అభ్యర్థి, అతని కుటుంబ సభ్యుల చరాస్తి వివరాలు బహిర్గతం చేయాల్సిన పని లేదని సుప్రీంకోర్టు అయితే తేల్చి చెప్పింది. అభ్యర్థిత్వానికి సంబంధం లేని విషయాలలో గోప్యత పాటించే హక్కు వారికి ఉందని పేర్కొంటూ 2019లో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచినటువంటి అరుణాచల్ ప్రదేశ్ తేజు ఎమ్మెల్యే కరికో ఎన్నికను సర్వోన్నత న్యాయస్థానం సమర్థించింది. కరికో ఎన్నికపై ఆయన ప్రత్యర్థి లేవనెత్తిన అభ్యంతరాలను న్యాయస్థానం అయితే తోసిపుచ్చింది. సో ఈ విధంగా ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి అభ్యర్థుల యొక్క చరస్తుల విషయాలకు సంబంధించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదని, ఆ యొక్క వివరాలు ప్రతి చరాస్తి వివరాలు కూడా వెల్లడించాల్సిన వివరం లేదని సుప్రీంకోర్టు ఈ విధంగా పేర్కొనడం జరిగిందండి. సో దేశ చరిత్రలో ఇదొక సంచలన తీర్పు. సో అది ఓటర్ హక్కేమీ కాదని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. Thank you.